Hi friends, welcome to SKYS channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబాగారి దయ వల్ల సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందు వీడియోస్ కూడా చూసి విని బాబాగారి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో మనం బాబాగారు హేమాడ్ పంత్ ఇంటికి విందుకు ఎలా వెళ్ళారో తెలుసుకుందాం. 1917 సంవత్సరం హోలీ పండగ నాటి ప్రాతఃవేళ బాబా హేమాడ్ పంత్నకు కలలో కనిపించి ఈరోజు భోజనము వేళకు నీ ఇంటికి వచ్చునని చెప్పినారు. బాబా లీలలు బాగుగా తెలిసిన వాడగుటచే హేమాడ్ పంత్ స్వప్నమును గూర్చి భార్యకు చెప్పగా ఆమె నవ్వి, పండగ పూట ఆ స్వామి షిరిడీ విడిచి మన ఇంటికి వచ్చునా అనినది. ఆయన స్వయముగా రాకపోవచ్చును, ఎవరినైనను పంపవచ్చును, కల వృధా కాదు అని హేమాడ్ పంత్ అనుటతో ఆమె మరి ఒకరికి కూడా వంటకములు ఏర్పాటు చేసినది. భోజనము వేళయింది. రెండు పంక్తులుగా అందరునూ కూర్చుండిరి. నడుమ బాబాకై పీట వేసి ఉంచిరి. 12 దాటినది. అయినను ఎవరునూ రాలేదు. వడ్డనలైనవి. తలుపు గొళ్ళెము పెట్టి నేతిని నబేరించిరి. ఇక భోజనమును ప్రారంభించబోవుచుండగా ఆలీ అహ్మద్ మరియు మౌలానా ఇస్మ్ ముజాఫర్ అను వారిరువురును వచ్చి నీ వస్తువును నీవు తీసుకొనుము అని పాత పత్రికా కాగితములలో చుట్టిన బాబా పటమును పంతునకు ఇచ్చి వెడలిపోయినారు. ఆ పటమును చూడగానే హేమాడ్ పంత్ హృదయము పరవశించిపోయినది. ఈ భోజనము వేళకు మీ ఇంటికి వచ్చుచున్నానని కలలో బాబా చెప్పినది గుర్తునకు వచ్చి హేమాడ్ పంత్ కన్నులు ఆనంద బాష్పములతో నిండిపోయినవి. అతడు ఆ పటములోని సాయిబాబా చరణములకు పునః పునః నమస్కరించి దానిని తెచ్చి బాబాకై ఏర్పరిచిన పీటపై ఉంచినాడు. అచటి విస్తరిలో సర్వ పదార్థములను వడ్డించి నివేదించి అనంతరం అందరును కలిసి భుజించినారు. బాబా లీలలు బాగుగా తెలిసిన హేమాడ్ పంత్ ఎదురుచూపు ఫలించింది. బాబా అన్నమాట ప్రకారం భోజనం వేళకు వచ్చినందుకు హేమాడ్ పంత్ ఆనందమునకు అవధులు లేకుండా పోయినవి. ఆ సాయినాథుడు ఎల్లప్పుడూ మనయందు కూడా ఉండి మనల్ని రక్షించాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.